రైట్, ఇక ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుకుందాం. హస్తము అస్తమయం, హస్తము హస్తమయం ఎట్లయితా ఉంది, ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకు దిగజారిపోతా ఉంది, ఏ విధంగా తన గ్రాఫ్ను ఢమాలు అని పడిపోతా ఉంది, ఒక పది పదిహేను సంవత్సరాల చరిత్ర మొత్తం, ఒక ఇరవై సంవత్సరాల చరిత్ర మొత్తం చెప్పేటువంటి ప్రయత్నం చేద్దాం. మహారాష్ట్ర ఎన్నికల్లో కాంగ్రెస్ ఘోర పరాజయం. నూట రెండు స్థానాల్లో పోటీ చేసి గెలిస్తే పదహారు స్థానాల్లోనే విక్టరీ. మహారాష్ట్రలో పనిచేయని గ్యారంటీల మంత్రం. మహారాష్ట్రలో కాదు, ఇక దేశంలో ఎక్కడ పనిచేయవు. ఎందుకంటే తెలంగాణలో ఆ గ్యారంటీలు కానీ ఏమైనా అమలు అయితే మన నమ్ముదురు, కర్ణాటకలో ఈ గ్యారంటీలు అంటే పూర్తి స్థాయిలో అమలు అయితే నమ్ముదురు జనం. హిమాచల్ ప్రదేశ్లో గ్యారంటీలు అమలు కాకపోగా అక్కడ టాయిలెట్లకు కూడా ఎంత దుర్మార్గం అంటే హిమాచల్ ప్రదేశ్లో ఇదే కాంగ్రెస్ పార్టీ వెళ్తూ ఉంది. మన ఇంట్లో రెండు మూడు బాత్రూమ్లు ఉన్నాయనుకో, ఆ బాత్రూమ్ కూడా ఇరవై ఐదు రూపాయలు నెలకు కట్టాలంట పన్ను మనం. అట్లా అలాంటి పాలన రేపు రేపు తెలంగాణలో కూడా వస్తుంది. ఇక మన ఇంట్లో రెండో మూడో బాత్రూమ్లు ఉన్నాయనుకో, ఈ బాత్రూమ్కి ఇరవై ఐదు రూపాయలు నెలకు కట్టాలి, ఆ బాత్రూమ్కి ఇరవై ఐదు రూపాయలు నెలకు కట్టాలి, అంటే నెలకు యాభై రూపాయలు బాత్రూమ్ పన్ను కట్టాలన్నమాట. సో ఇట్లా ఈ రకంగా వసూలు చేసి ఈ రకంగా పన్నులు వేస్తూ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. సో కాబట్టి ప్రజలు ఎవరు కూడా చెప్తున్నా కదా, ఈసారి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ కోటేసినటువంటి ప్రజలు ఎవరు కూడా సోయి ఉంటే మళ్ళా ఒక ఇరవై ఏళ్ళ దాకా దాన్ని ముట్టుకోరు, రెండు వందల శాతం ముట్టుకోరు. ఎందుకంటే అంత దరిద్రంగా ఉండబోతా ఉంది పాలన. ఇప్పుడు చూస్తూనే ఉన్నాం ఆల్రెడీ కళ్ళ ముంగల. మహారాష్ట్రలో పనిచేయని గ్యారంటీల మంత్రం, తెలంగాణ సరిహద్దుగా ఉన్న నియోజకవర్గాల్లోనూ ఎదురుదెబ్బ. మహారాష్ట్రలో కాంగ్రెస్ సీట్లు మూడు అంకెలు దాటి ముప్పై నాలుగేళ్ళు అయింది. అంటే వందకు పైగా స్థానాలు వచ్చి ముప్పై నాలుగు ఏళ్ళు అయింది మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీకి. దాని లెక్కేందుకు కూడా రాదాం. జార్ఖండ్లోనూ హస్తానికి అవే కష్టాలు. ముప్పై నియోజకవర్గాల్లో పోటీ చేస్తే పదహారు స్థానాల్లోనే గెలుపు. రెండు రాష్ట్రాల్లోనూ ప్రాంతీయ పార్టీల కంటే తక్కువ సీట్లు. కొద్ది రోజుల క్రితమే హర్యానాలో ఎదురు దెబ్బ. కశ్మీర్లో ముప్పై రెండు సెగ్మెంట్లో పోటీ చేస్తే ఆరు చోట్లనే గెలిచింది. ముప్పై రెండు పోటీ చేస్తే ఆరు గెలిచింది, అది జమ్మూ కాశ్మీర్లో. మళ్ళీ మా ప్రభుత్వం ఉందని చెప్పేసి ఆడ గుద్దుకుంటా ఏడున్నటువంటి కాంగ్రెస్ సన్నాసులు. దేశంలో క్రమక్రమంగా తగ్గుతున్న కాంగ్రెస్ చరిష్మా ఎట్లనో చూద్దాం ఒకసారి. మాటలు కోటలు దాటుతాయి కానీ పనులు గడప దాటవు అన్నట్టుగానే తయారైంది భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి. త్వరలో దేశాన్ని ఏలబోతున్నామని చెప్పుకొని తిరుగుతున్నా ఏ రాష్ట్రంలోనూ కాంగ్రెస్కు పెద్దగా ఆదరణ లభించడం లేదు. భవిష్యత్ అంతా కాంగ్రెస్ పార్టీది అని చెప్పుకుంటున్న వర్తమానం మాత్రం అంతకన్నా అంతకు వరస్ట్గా తయారవుతుందన్న మా తయారవుతున్నది మాత్రము సత్యం. పలు రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు దీన్ని స్పష్టం చేస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ క్రమక్రమంగా ఏ స్థాయికి దిగజారుతుందో ఒక రాష్ట్రం తర్వాత మరొక రాష్ట్రం కళ్ళకు కడుతోంది. ఇప్పుడు మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికలు కూడా అదే స్పష్టం చేస్తా ఉన్నాయి. ఒకసారి చూడండి, మహారాష్ట్రలో పోటీ చేసింది నూట రెండు స్థానాలల్లా. కనీసం వాళ్ళ సగంలో సగమన రావాలి, ఓ ఇరవై అయినా రావాలి, సగంలో సగం అంటే ఓ ఇరవై ఐదు రావాలి.
నువ్వు పదహారు స్థానాలు వచ్చినాయి. జార్ఖండ్లో పోటీ చేసింది ముప్పై స్థానాలలో పదహారు స్థానాలు వచ్చినాయి. జమ్మూ కాశ్మీర్లో పోటీ చేసింది ముప్పై ఇట్లల్లో ఆడ ఆరు వచ్చినాయి. ఇది కాంగ్రెస్ పార్టీ ప్రతిభ. ఒక్కసారి దీన్ని మొత్తం చదువుదాం ఎట్లా ఉందో. ఒక్కసారి ఇక్కడ చూస్తే క్లియర్గా చూస్తే మనకి అర్థమవుతుంది. మహారాష్ట్రలో కాంగ్రెస్ గ్రాఫ్ ఎట్లా ఉన్నది. పంతొమ్మిది వందల తొంభైలో దానికి వచ్చిన సీట్లు నూట నలభై ఒక్క స్థానాలు, రెండు వందల ఎనభై ఎనిమిదికి నూట నలభై ఒక్క స్థానాలు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఎనభై, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో డెబ్బై ఐదు స్థానాలు తగ్గుతా వస్తూ ఉంది. రెండు వేల నాలుగులో అరవై తొమ్మిది, రెండు వేల తొమ్మిదిలో మళ్ళా ఎనభై రెండు వచ్చినాయి, రెండు వేల పద్నాలుగులో నలభై రెండు, రెండు వేల పంతొమ్మిదిలో నలభై, రెండు వేల ఇరవై నాలుగులో పదహారు. ఇక రెండు వేల ఇరవై తొమ్మిదిలో గుండు సున్నా. ఇక్కడ రేవంత్ రెడ్డి చెప్తా ఉంటాడు కదా, సున్నా వచ్చినాయి మీకు, సున్నా వచ్చినాయి మీకు అని. ఆ సున్నానే రాబోతుంది రేపు మహారాష్ట్రలో మీకు. రేపు తెలంగాణ వస్తే కూడా మళ్ళీ గదే సున్నా రాబోతుంది మీకు. ఎన్నికలు వస్తే హండ్రెడ్ పర్సెంట్ సున్నా రాబోతా ఉంది. మీరు చూస్తూ ఉండండి ఏం జరగబోతుంది అనేది. దేశంలో కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ నానాటికి దిగజారుతోంది, నేల చూపులు చూస్తోంది. తాజాగా వెల్లడైన మహారాష్ట్ర, జార్ఖండ్ రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల ఫలితాలను పరిశీలిస్తే కాంగ్రెస్ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థమవుతోంది. మహారాష్ట్ర ఎన్నికల్లో అన్నింటికంటే ఎక్కువగా నష్టపోయిన పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే అని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ఎందుకంటే అక్కడ నూట రెండు స్థానాల్లో, నూట రెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ పోటీ చేసింది. కానీ కేవలం పదహారు స్థానాల్లోనే గెలిచింది. ఇండియా కూటమి నేతృత్వంలోని మహా వికాస్ అఘాడీ అభ్యర్థులు మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది నియోజకవర్గాల్లో పోటీ చేస్తే యాభై సీట్లు కూడా రాలే. ఎంత వచ్చినాయి? నలభై ఆరు సీట్లే వచ్చింది. నలభై తొమ్మిదా అంతే, నలభై తొమ్మిది సీట్లే, యాభై కూడా కాదు. మిగతా అభ్యర్థులంతా కమలం అలల దాటికి కనుచూపు మేరలో కూడా కనిపించకుండా కొట్టుకుపోయారు. ఇక్కడ ఇతర ప్రాంతీయ పార్టీల కంటే కూడా కాంగ్రెస్ పార్టీకి అత్యంత తక్కువ సీట్లు రావడం గమనార్హం. ఉద్ధవ్ థాక్రే నేతృత్వంలోని శివసేన, బీజేపీ కూటమిలో ఉన్న శివసేన, ఎన్సీపీ ఎన్సీపీ కంటే కూడా కాంగ్రెస్ పార్టీకి సీట్లు తక్కువ వచ్చినాయి. జార్ఖండ్లోను, ఎందుకంటే ఉద్ధవ్ థాక్రే శివసేన, ఆ శివసేన రెండు కలుపుకుంటే ఇప్పుడు ఉద్ధవ్ థాక్రేకి ఇరవై వచ్చినాయి, ఆ శివసేనకి ఇరవై ఆరు యాభై ఆరు వచ్చినాయి, డెబ్బై ఆరు సీట్లు వచ్చినాయి వాళ్ళకు. అవి అవి రెండు స్థానిక పార్టీలే. ఇప్పుడు ఎన్సీపీ స్థానిక పార్టీనే, ఎన్సీపీ శరద్ పవార్ పార్టీ స్థానిక పార్టీనే. ఆ రెండు కలుపుకున్నా కానీ దాదాపు యాభై యాభై అరవై సీట్లు వచ్చినాయి. కానీ కాంగ్రెస్ పార్టీకి వచ్చిందంతా పదహారు స్థానాలు. అంటే ప్రాంతీయ పార్టీల హవానే ఉండబోతా ఉంది రానున్న రోజులల్లా. రాష్ట్రాలల్లా, దేశం మొత్తంలో కూడా ప్రాంతీయ పార్టీలు బలంగా ఉంటేనే దేశం బలిష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు బీజేపీ ఇప్పుడు గెలిచింది, కానీ రేపు బీజేపీ వల్ల కూడా ఆయా రాష్ట్రాలకు ప్రాబ్లమే ఉంటుంది. దాన్ని కూడా మనం మాట్లాడుకుందాం.
ఇక జార్ఖండ్లోనూ కాంగ్రెస్ పెర్ఫార్మెన్స్ అంత గొప్పగా ఏం లేదు. మొత్తం ముప్పై అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటీ చేస్తే పదహారు అసెంబ్లీ నియోజకవర్గాల్లో మాత్రమే అస్సాం అభ్యర్థులు గెలిచారు. జార్ఖండ్ ముక్తి మోర్చా నలభై ఒకటి సెగ్మెంట్లలో పోటీ చేస్తే స్వతహాగా ముప్పై నాలుగు సీట్లలో గెలుపొందడంతో అక్కడ కూటమి ప్రభుత్వం ఏర్పాటుకు మార్గం సుగమమైంది. ఇప్పుడు ఇదే కాంగ్రెస్ నమ్ముకొని కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ సీట్లు ఇచ్చారు అనుకోడా, ఆడ కూడా బొంద గోవింద కొట్టేది, మళ్ళీ బీజేపీ ఎత్తుకపోయేది దాన్ని. ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ ఎక్కువ స్థానాలలో పోటీ చేస్తుందో అక్కడ కాంగ్రెస్ పార్టీని జనము తిరస్కరించేస్తున్నారు. ప్రాంతీయ పార్టీల పేరు మీద ఆడనో ఎన్నో సానుభూతో లేకపోతే ఆ ప్రాంతం మీద ప్రేమ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఓట్లు వేస్తున్నారు, కానీ వీళ్ళకి అది లేదు. కొద్ది రోజుల క్రితం లేకపోతే అక్కడ కూడా ఓటమిని చవిచూడాల్సి వచ్చేదనే విషయం స్పష్టమవుతోంది. కొద్ది రోజుల క్రితం జరిగిన హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లోనూ కాంగ్రెస్ ఘోర పరాభవాన్ని ఎదురుచూసింది. ఏడు గ్యారంటీలతోటి ప్రజలు అస్తం వైపు ఆసక్తి చూపలేదు. జమ్మూ కాశ్మీర్ ఎన్నికల్లోనూ అదే పరిస్థితి కనపడింది. ఆ జమ్మూ కాశ్మీర్లో ముప్పై కాంగ్రెస్ ముప్పై స్థానాల్లో పోటీ చేస్తే కేవలం ఆరు స్థానాల్లోనే గెలిచింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో కాశ్మీర్లో కాంగ్రెస్కు పన్నెండు సీట్లు వస్తే ఇప్పుడు ఆరుకే పరిమితమైంది. కాంగ్రెస్ పతనానికి సూచిగా మహారాష్ట్ర. దేశంలో కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ ఎలా పడిపోతుందో తెలుసుకోవడానికి మహారాష్ట్ర ఒక మంచి ఉదాహరణగా చెప్పవచ్చు. పంతొమ్మిది వందల తొంభై మినహా తర్వాత ఇప్పటి వరకు అక్కడ కాంగ్రెస్కు వందకు సీట్లు దాటలేదు. ముప్పై నాలుగేళ్లలో మహారాష్ట్ర సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేకపోయింది. పంతొమ్మిది వందల తొంభైలో శరద్ పవార్ కాంగ్రెస్తో ఉన్నప్పుడు నూట నలభై ఒక్క స్థానాలు గెలిచింది. ఆ తర్వాత శరద్ పవార్ కాంగ్రెస్ నుంచి వెళ్లిపోవడంతో పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఎనభై సీట్లకే పరిమితమైంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో డెబ్బై ఐదు సీట్లు, రెండు వేల నాలుగులో అరవై తొమ్మిది సీట్లు, రెండు వేల తొమ్మిదిలో ఎనభై రెండు సీట్లు, ఇక రెండు వేల పద్నాలుగులో నలభై అది నలభై రెండు సీట్లకు పడిపోయింది. ఆ తర్వాత ఎన్నికల్లో అంటే రెండు వేల పంతొమ్మిదిలో నలభై నాలుగు సీట్లకు పెరిగినా ఇప్పుడు పూర్తిగా దిగజారి పదహారు దగ్గర ఆగిపోయింది. ఇది రాబోయే రోజుల్లో ఇంకా ఎలా ఉండబోతుందన్న కూడా రాజకీయాల్లో మొదలైంది. కేంద్ర కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పుకుంటున్న కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాల్లో వరుస ఎదురు దెబ్బలతో తన నిస్సహాయతను బయట పెట్టుకుంటోందనే మాట కూడా వినిపిస్తోంది. జాతీయ పార్టీగా ఉండి మరో జాతీయ పార్టీని ఓడిస్తామని చెబుతూ నానాటికి పాతాళానికి పడిపోతోంది. కానీ బీజేపీ ఓటు బ్యాంకును దెబ్బ కొట్టే కంటే కూడా ఇతర ప్రాంతీయ పార్టీల ఓటు బ్యాంకును మాత్రం విచ్ఛిన్నం చేస్తున్నట్టుగా కనిపిస్తోంది. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా, తెలంగాణనే చెప్తా ఎగ్జాంపుల్. బీజేపీ పార్టీని నిజంగానే కాంగ్రెస్ పార్టీ ఓడించాలని చిత్తశుద్ధి ఉంటే తెలంగాణలో తెలంగాణలో కేసీఆర్ అధికారంలో ఉన్నాడు కేసీఆర్ అధికారంలో ఉన్నాడు. ఒకవేళ బీజేపీ పార్టీని నామరూపాలు లేకుండా చేయాలనుకుంటే కాంగ్రెస్ పార్టీకి తెలివి ఉండదు. కేసీఆర్ని ఈ ఇండియా కూటమిలో కలుపుకోవడమో లేకపోతే ఇండియా కూటమిలో కలుపుకోవడమో లేకపోతే బయట నుంచి అయినా సరే నువ్వు నాకు సపోర్ట్ చేయని చెప్పేసి ఈ బీజేపీని బొందబెట్టేటువంటి ప్రయత్నం చేయాలి. ఈ బీజేపీ ఎప్పటికైనా దేశానికి ప్రమాదమే. ఎందుకంటే మతత్వం కేవలం మతాల మీద ఆధారపడి రాజకీయం చేసేటువంటి పార్టీ బీజేపీ పార్టీ. ఇవాళ మతాల మధ్యలో చిచ్చు పెడుతుంది, రకరకాల కొట్లాటలు పెడుతుంది, హిందూ ముస్లిం పంచాలు పెడుతుంది, క్రిస్టియన్ పంచాలు పెడుతుంది. మణిపూర్లో చూస్తలేం మరణకాండ ఎట్లా జరుగుతూ ఉందో. సో ఇట్లా ఇలాంటి దుర్మార్గాలను కూడా చేస్తూ ఉంటుంది. సో కాబట్టి బీజేపీని ఓడించాలంటే కాంగ్రెస్ పార్టీతోని కాదు, కాంగ్రెస్ పార్టీతోనే అయ్యేటువంటి పని కానే కాదు బీజేపీని ఓడించడం. కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీగా ఎన్నేళ్ళు ఉంటుందో అన్నేళ్ళు బీజేపీ అద్భుతంగా గెలుచుకుంటూ వస్తుంది. ఎన్ని ఎత్తుగడలేసైనా గెలుచుకుంటూ వస్తుంది. హర్యానాలో చూడలే, ఇప్పుడు మహారాష్ట్ర చూస్తలేం. బీజేపీ పార్టీని ఓడించాలంటే స్థానిక పార్టీలతోనే సాధ్యమవుతుంది. పోయి అదే తమిళనాడుకు పోయి ఈ డిఎంకేని పక్కన పెట్టేసి కాంగ్రెస్ పార్టీని పోటీ చేయమని చెప్పురి, అక్కడ బీజేపీ గెలుస్తుంది. అదే డిఎంకే ఉంది కాబట్టి ఆడ బీజేపీ గెలవలేకపోతుంది, బీజేపీ అడుగు పెట్టలేకపోతా ఉంది. ఏ రాష్ట్రాల్లో అయినా చూడండి ఒకసారి. ఇప్పుడు ఈడ ఉన్న కాంగ్రెస్ పార్టీ ఉంది, ఈ కాంగ్రెస్ పార్టీ రేపు బీజేపీని ఓడించగలుగుతుందా? మళ్ళీ ఈడ బీజేపీని ఓడించాలంటే బీ బీఆర్ఎస్తోనే సాధ్యం. బీఆర్ఎస్ కానీ లేకపోతే ఇతర పార్టీలతోని మాత్రమే, స్థానిక పార్టీలతోని మాత్రమే సాధ్యమవుతుంది. ఈ ప్రాంతీయ పార్టీలు మాత్రమే ప్రాంతీయ విశ్వాసాన్ని కావచ్చు, ప్రాంత అభివృద్ధి మీద గట్టిగా ఫైట్ చేస్తాయి. కాంగ్రెస్ పార్టీకి ప్రాంత అభివృద్ధి ఉండదు, బీజేపీ పార్టీకి రాష్ట్రం అభివృద్ధి అనేది సోయి ఉండదు. ఎంతసేపు దేశము మతము ఇది ఇదే ఇదే ముచ్చట చెప్తా ఉంటారు. సో కాబట్టి ఇక్కడ తెలంగాణలో బీజేపీ ఎదుగుతున్నటువంటి బీజేపీని ఓడించాలంటే అది కేవలం బీఆర్ఎస్ పార్టీతోనే సాధ్యమవుతుంది, అంతేగాని కాంగ్రెస్ పార్టీతో కాదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అరవై నాలుగు సీట్లు ప్లస్ ఇంకొక సీటు గెలిచింది, అరవై ఐదు సీట్లలో ఉంది కదా. ఈ అరవై ఐదు సీట్లల్లో మీరు ఒక్కసారి ఊహించుకోండి, బీజేపీ కాంగ్రెస్సే, బీఆర్ఎస్ను మిగతా పార్టీని పక్కన పెడదాం. ఈడ బీజేపీ వర్సెస్ కాంగ్రెస్సే, హండ్రెడ్ పర్సెంట్ బీజేపీకి ఓట్లేస్తారు జనం, కాంగ్రెస్ పార్టీ మాత్రమే పోటీ చేస్తే. ఈ అరవై ఐదు సీట్లల్లో పదిహేను సీట్లు కూడా మించవు కాంగ్రెస్ పార్టీకి ఈ రెండు పార్టీలే పోటీ చేస్తే. అదే ఇదే అరవై ఐదులో ఇప్పుడు బీఆర్ఎస్ బీజేపీ కాంగ్రెస్ పోటీ చేస్తే వేరే తిరుగుంటుంది కథ. సో కాబట్టి బీజేపీని ఓడించాలంటే బీజేపీని ఓడించాలంటే బీజేపీ లాంటి ఒక మహాభూతాన్ని ఓడించాలంటే, దాన్ని అంతం చేయాలంటే అది కేవలం ప్రాంతీయ పార్టీలతోనే సాధ్యమవుతుంది, కాంగ్రెస్ పార్టీతో సాధ్యం కానే కాదు. కాంగ్రెస్ పార్టీ అనేది అది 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 ఈడ ఈడ తుమ్మి ఈడ సినిమా స్టార్ట్ అయ్యి ఢిల్లీ దాకా పోయే లోపల మొత్తం కథంతా మారిపోతుంది. సో కాబట్టి అట్లా ఉండదు. ఇవాళ నువ్వు ఏం చేసినావు, అదే తెలంగాణలో గెలిచినావు, మళ్ళీ తెలంగాణలో గెలిచే పరిస్థితి చెప్తున్నావు, అదే ఎగ్జాంపుల్. ఇప్పుడు ఇక కేసీఆర్ను ఓడించిర్రు, ఎవరు ఓడించిర్రు? రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ, కానీ రేవంత్ రెడ్డి మోడీతోటి బీజేపీ తోటి మిలాఖత్ అయ్యిండు. ఇండైరెక్ట్గా మిలాఖత్ అయ్యి ఈ ఇద్దరు కలిసి కేసీఆర్ను ఓడించారు. కేసీఆర్ను ఓడించారు. ఒక బలమైనటువంటి ప్రాంతీయ పార్టీని ఓడించడం వల్ల ఇలా ఏమైంది, కేసీఆర్కైనా నష్టం ఏం లేదు, తెలంగాణ ప్రాంత ప్రజలు నష్టపోతా ఉన్నారు. At the same time Congress పార్టీని ఓడించడానికి ఒక బలమైనటువంటి ప్రాంతీయ పార్టీని బీజేపీ ఇండ డైరెక్ట్గా అంతం చేసింది. ఇలా రేవంత్ రెడ్డిని వాడుకొని రేవంత్ రెడ్డిని వాడుకొని కేసీఆర్ పార్టీని కేసీఆర్ని ఓడించిర్రు. అదే రేవంత్ రెడ్డిని వాడుకొని బీజేపీ ఎనిమిది సీట్లు, కాంగ్రెస్ పార్టీ ఎనిమిది సీట్లు పంచుకున్నారు రొట్టె. బీఆర్ఎస్ పార్టీకి ఎంపీ సీట్లల్లా ఏమి ఇయ్యలే, సున్నా ఇచ్చిర్రు, ఏమి ఇయ్యలే. దీనివల్ల ఏం నష్టం జరగబోతా ఉంది తెలంగాణ సమాజమే అర్థం చేసుకోవాలి. ప్రాంతీయ పార్టీలు అదే ఇప్పుడు టీడీపీ అక్కడ టీడీపీ అక్కడ పదహారు సీట్లు వచ్చినాయి, టీడీపీకి పదహారు సీట్లు వచ్చినాయి. ఆ పదహారు సీట్లతోటి అలా మోడీని ఆడిస్తా ఉన్నాడు. మోడీ కూర్చో అంటే కూర్చోవాలి చంద్రబాబు, చంద్రబాబు లే అంటే మోడీ లేవాలి. మోడీని ఆట ఆడిస్తున్నాడు చంద్రబాబు. ఎందుకంటే అది ప్రాంతీయ పార్టీ కాబట్టి, ఆ పార్టీకి ఏపీ డెవలప్మెంట్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి, ఇప్పుడు క్రియాశీలకంగా వ్యవహరించే సమయం కేంద్రంలో వచ్చింది కాబట్టి ఇలా ఎన్డీఏలో ఉండి రాష్ట్రానికి కావాల్సినటువంటి నిధులు కానీ రాష్ట్ర రాజధానికి కావాల్సినటువంటి నిధులు కానీ తెచ్చుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి ఇలా ఆయన ఆట ఆడిస్తూ ఉన్నాడు. అదే బి బీఆర్ఎస్ పార్టీకి ఈడ మీరు సున్నా ఇచ్చే వాళ్ళు ఒక ఎనిమిదో తొమ్మిదో లేకపోతే పది సీట్లు ఇచ్చారనుకో, ఇలా కీలకంగా అయిపోవు. సేమ్ టీడీపీ లెక్క కీలకంగా అయిపోయి మోడీ ఈ ఎరుగు ఎగురుడు దుంకుడు తెలంగాణకి ఏమేమి కావాలనో బల్ల గుద్ది ఆడ నిలబడి తీసుకొచ్చేటువంటి వాళ్ళు. ప్రాంతీయ పార్టీ ఏదైనా బీఆర్ఎస్ అనే కాదు, ప్రాంతీయ పార్టీ ఏదైనా వాళ్ళకి ఆ ఇంట్రెస్ట్ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీకి ఆ ఇంట్రెస్ట్ ఉంటుంది. ఎవడైనా మాట్లాడినా ఎనిమిది మంది గెలిచిర్రు. ఈ పార్లమెంట్ రెండు మూడు సార్లు జరిగింది గెలిచిన కాడ నుంచి. ఈ ప్రాంత వాయిస్ వినిపించిర్రా? జై తెలంగాణ అన్నారు వీళ్ళు. తెలంగాణ వాయిస్ వినిపించాడు పక్కన పెట్టి జై తెలంగాణ అనేటువంటి పాపాన వారు వీళ్ళు. వీళ్ళు మాట్లాడేది అవనికి అర్థం కూడా కాదు. ఆయన ఎవరు నాగర్ కర్నూలు ఎంపీ ఉన్నాడు, ఆయన ఏం మాట్లాడతాడో ఆయనకు అర్థం కాదు, ఆ పార్లమెంట్ సభ్యులకు అర్థం కాదు, ఆయన ఏం చెప్తాడో ఎవరికి అర్థం కాదు. సో ఇట్లా వాళ్ళ వాళ్ళ ప్రయోజనాలే ఉంటాయి తప్ప వీళ్ళ ప్రాంత ప్రయోజనాలు ప్రాంతం కోసం ఏం మాట్లాడరు. ఇప్పుడు బీజేపీ పార్టీకి కాంగ్రెస్ పార్టీని ఓడించడం చాలా ఈజీ. కాంగ్రెస్ పార్టీని ఓడించడం చాలా ఈజీ. ఇలా కాంగ్రెస్ పార్టీ ఓడినాక నీ రేవంత్ రెడ్డి ఉంటాడా ఇల్లా, నీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఉంటాడా ఇల్లా? ఈ కేసులు పెట్టుకొని మొత్తం కింద కేసులు పెట్టుకొని కూసురు వాళ్ళు. బీజేపీ పార్టీ ఇక్కడ ఏమైనా పుంజుకునే అవకాశం ఉంటే ఇద్దరు తీసుకుపోయి లోపలేస్తుంది. ఉంటారా? అవుతుంది అసాధ్యం. కాంగ్రెస్ పార్టీ తన గుద్దని తానే తోముకుంటుంది.
తన గుంతను తానే తవ్వుకుంటుంది. అదే కేసీఆర్ తెలంగాణ రాష్ట్రంలో ఉండుంటే ఇలా సినిమా ఇంకో తిరిగా ఉంటుండే, బీజేపీ భయపడతా ఉండే, బీజేపీ భయపడేది. కానీ ఇలా బీజేపీ అసలు దానికి అడ్డు అదుపు లేకుండా పోయింది. సో కాబట్టి ఇవన్నీ కూడా ఒక్కసారి మనం బ్రాడ్ మైండ్ తోటి కొంత ఫ్యూచర్ దృష్టిలో పెట్టుకొని ఆలోచిస్తే సినిమా అంతా వేరే తిరిగి ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని కైవసం చేసుకుందంటే నెక్స్ట్ బీజేపీ ఇక్కడ పాగా వేయడానికి రెడీగా ఉన్నట్టు. రేపు కర్ణాటకలో ఎన్నికలు పెట్టండి, ఏమవుతుందో చూడండి. ఆడ ప్రాంతీయ పార్టీలు అన్నీ మొత్తం మా మ్యాక్సిమం దాంట్లో బొంద పెట్టేస్తా ఉన్నారు. సో ఇప్పుడు మళ్ళీ ఆడ బీజేపీ ఈజీగా గెలుస్తుంది, ఈజీగా గెలుస్తుంది. ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్లో ఎన్నికలు పెట్టండి, బీజేపీ ఈజీగా గెలుస్తుంది. ఇక్కడ తెలంగాణలో ఎన్నికలు పెట్టండి, బీజేపీ కొంత బలం పెంచుకుంటుంది. అంటే బీఆర్ఎస్ బలంగా ఉంది ఇక్కడ ప్రాంతీయ పార్టీ కాబట్టి కొంత బలం పెంచుకోగలుగుతుంది. సో ఇట్లా చాలా ఈ బీజేపీని ఓడించాలంటే ప్రాంతీయ పార్టీలు, అది ఏ రాష్ట్రం అన్నా కానీ, తమిళనాడు కానీ ఇంకే ఏ రాష్ట్రం కానీ, ఏపీ కానీ లేకపోతే తెలంగాణ కానీ, ఏ పార్టీ అయినా సరే ప్రాంతీయ పార్టీలు మాత్రమే బీజేపీని ఓడించగలవు వ్యతిరేకంగా. మిత్రపక్షంగా ఉంటే అవిగా జేబులు వేసుకుంటాయి. రేపు చూడండి మీరు, జనసేన, టీడీపీ, బీజేపీ మూడు కలిసి ఉన్నాయి కదా ఆడ ఏపీలో, ఏపీలో మూడు కలిసి ఉన్నాయి కదా. ఆ మూడింట్లలో ఒక పార్టీని బొంద పెడుతుంది బీజేపీ, ఒక పార్టీని బొంద పెడుతుంది. బొంద పెట్టేస్తే అయిపోయే లోపల వైసీపీ దానికి ఎప్పుడైనా ప్రధాన శత్రువు. ఎందుకంటే వైసీపీ మీద కొంత మతతత్వ ముసుకేయచ్చు, మత మతానికి సంబంధించినటువంటి ముసుకేయచ్చు. ఇక టీడీపీ మీద వేయలేవు, జనసేన మీద వేయలేవు. సో కాబట్టి తన శత్రువు ఎవరు అని చెప్పేసి ముందే డిక్లేర్ చేసుకుంటుంది బీజేపీ. తన శత్రువు ఎవరు? ఎప్పటికైనా వైసీపీ నా శత్రువు. ఎందుకంటే నేనేమో హిందుత్వం అనేటువంటి దాంతో ఉంటా, ఆయనేమో అన్ని మతాలకు సంబంధించి ఆయన ఉంటాడు. సో కాబట్టి నా నా టార్గెట్ ఎవడు అనేది ఫస్టే ఫిక్స్ చేసుకొని ఈ మిగతా పార్టీలు ఏవైతే టీడీపీ, జనసేనని మింగేస్తుంది, పాము మింగినట్టు ఆ పార్టీలను మింగేసి ఒక పార్టీని టార్గెట్ చేసుకుంటుంది. సో అట్లనే సేమ్ అన్ని రాష్ట్రాల్లో జరుగుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి సోయి ఉండదు. సోయి ఉంటే గిట్లాంటి తలతిక్క పనులు చేయదు. బీజేపీ టార్గెట్గా ఉన్నప్పుడు బీజేపీ టార్గెట్గానే పనిచేయాలి, కానీ స్థానిక పార్టీల మీద ఫోకస్ పెడితే ఏమవుతుంది? బిస్కెట్ అవుతుంది. ఇప్పుడు పంజాబ్లో కూడా చూస్తూ ఉన్నాం, పంజాబ్లో కూడా ఆ అంటే పోయి ఆమ్ ఆద్మీ పార్టీతో పంచాయతీ పెట్టుకుంటుంది. దానివల్ల ఎవరికి ఉపయోగం? బీజేపీ మళ్ళీ బాగుపడుతుంది. సో ఇట్లా.